నమస్తే, welcome to B R K news special in depth. కొత్తది ఏదైనా మార్కెట్లోకి వచ్చిందంటే, మనసుకు నచ్చిందంటే ఇట్టే వైరల్ చేసేస్తాం. దానికి వెనక ముందు తోకలేంటి అనేది అస్సలు ఆలోచించం. అలాంటి ఓ ట్రెండ్ రెండు తెలుగు రాష్ట్రాలను ఓ ఊపు ఊపేస్తోంది. అదే బనానా. ఇదేదో తినే బనానా కాదు, ఆ ట్రెండ్ పేరే బనానా ట్రెండ్. అయితే ఈ ట్రెండ్లో సెలబ్రిటీలు సైతం మెరిసిపోతున్నారు. ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్లో ఈ ట్రెండ్ రచ్చరచ్చ చేస్తోంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ దీన్ని ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా టిక్ టాక్ తరహా ఫన్ కంటెంట్ మాదిరిగా ఈ బనానా ట్రెండ్లో సెలబ్రిటీలే దిగిపోవడం హైలైట్గా మారింది. స్టార్ హీరోయిన్స్ నుంచి టాప్ ఇన్ఫ్లుయెన్స్ల వరకు అందరూ ఇందులో వీడియోలు చేస్తూ ట్రెండ్కు మరింత ఊపునిస్తున్నారు. కానీ ఇదంతా సరదాగా అనిపించినా దీనికి మరో కోణం కూడా ఉంది. ఈ బనానా ట్రెండ్లో కొన్ని వీడియోలు ఫన్నీ కంటే హానికరమైన రీతిలో తయారవుతున్నాయన్న విమర్శలు వస్తున్నాయి. పబ్లిక్ ప్లేసుల్లో ఈ ట్రెండ్ షూట్ చేయడం వల్ల ప్రమాదాల అవకాశమూ ఉందంటున్నారు నెటిజన్లు. అలాగే అలర్ట్ మెసేజ్లను వాట్సాప్ స్టేటస్లో పెట్టి వైరల్ కూడా చేసేస్తున్నారు. అసలు ఈ బనానా ట్రెండ్ భద్రమేనా అనే ప్రశ్నలు ప్రస్తుతం చర్చకు దారితీస్తున్నాయి. ఇప్పుడు ఇంటర్నెట్ను షేక్ చేస్తున్న ట్రెండ్ nano banana. A I ఆధారంగా పనిచేసే ఫోటో ఎడిటింగ్ టూల్ను గూగుల్ తీసుకొచ్చింది. Gemini two point five flash image మోడల్తో మన ఫోటోలను త్రీ డీ రూపంలో క్రియేట్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే స్టాంపును బట్టి బ్యాక్గ్రౌండ్ మారుతూ బుల్లి బుల్లి ఇమేజ్ను జనరేట్ చేసి ఇస్తుంది. గూగుల్ అధికారికంగా ఇది Gemini A P I, Google A I Studio, Vertex A I వంటి ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉందని ప్రకటిస్తూ క్రియేటర్స్కి ఇమేజ్ ఎడిటింగ్పై కొత్త స్థాయిని పరిచయం తెలిపింది. అనగా ఈ కొత్త ఫీచర్ ఫోటోలను త్రీ డీ లాగా కన్వర్ట్ చేసే సామర్థ్యంతో పనిచేస్తుంది. క్రియేటివిటీని వేగవంతం చేయడంలో ఇది మేటి టూల్ అని కొందరు చెబుతున్నారు. మార్కెటింగ్ కోసం ఉత్పత్తి షోకేసులు, ఆర్టిస్లైజేషన్, వ్యక్తిగత అవతార్లు, షార్ట్ ఫార్మాట్ కంటెంట్ తయారీకి ఇది సమర్థవంతంగా వాడబడుతుందంటున్నారు చిన్న స్టూడియోలు. అలాగే సోషల్ క్రియేటర్స్ చిన్న బడ్జెట్లోనే హై క్వాలిటీ విజువల్స్ పొందగలుగుతుండటంతో కొందరు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కానీ ఇందులో సీరియస్ సమస్యలు కూడా ఉన్నట్లు సమాచారం. లైట్నెస్, ప్రైవసీ, వ్యక్తుల ఫోటోలను ఆమోదం లేకుండా ఎడిట్ చేయడం, అవతార్లుగా మార్చడం లేదా తప్పుగా ప్రచారం చేయవచ్చు అని విశ్లేషకులు చెప్పుకొస్తున్నారు. కాపీరైట్, క్రియేటర్ రైట్స్, ఇతర కళాకారుల స్టైల్స్ను అనుకరించడం లేదా అనుసరించడం, వాణిజ్యంగా వాడటం చట్టపరంగా చిక్కు తగలవచ్చంటున్నారు. సామాజిక ప్రభావం, యువతలో పంపిణీ అవుతున్న ట్రెండ్స్ కొన్ని సందర్భాల్లో అప్రమత్తత లేకుండా హానికరమైన ప్రవర్తనను ప్రేరేపించగలవని తెలియజేస్తున్నారు. అంతేకాదు, విపరీతంగా హై రిజల్యూషన్ తప్పుగా వాడితే వ్యక్తిగత అవమానానికి దారితీస్తుంది. గూగుల్ తరపున కూడా కొన్ని సేఫ్టీ కంట్రోల్స్, అలాగే యూస్ పాలసీలు, మూలపత్ర గురించి అనగా డేటా రెసిడెన్సీ నియంత్రణలు ఉన్నాయి. కానీ వ్యవహారిక నియంత్రణ ఎలా ఉండబోతోందనే చర్చ ఇంకా జరుగుతోంది. అసలు నానో బనానా ట్రెండ్ భద్రమేనా అన్నది ప్రస్తుతం పెద్ద ప్రశ్నగా మారింది. రైట్గా ఇదే అంశంపై ఇవాళ మనతో పాటు చర్చించడానికి ఉన్నారు సైబర్ ఎక్స్పర్ట్ శ్రీధర్ నల్లమోతు గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం ఈ నానో బనానా ట్రెండ్ అంతకంతకు ఫన్గా అనిపించినప్పటికీ మరి పబ్లిక్ ప్లేస్లో షూట్ చేయడం వల్ల భద్రత సమస్యలు ఏర్పడతాయి అని అంటున్నారు సార్, మీరు ఇది ఎంతవరకు నిజం?
వాస్తవంగా నానో బనానా అనేది చాలా మంది అర్థం చేసుకుంటున్నట్లుగా ఏదో లిమిటెడ్ గా అందరూ ఏదో ఫేస్బుక్ లోనో ఎక్స్ లోనో రకరకాల చోట్ల ఇన్స్టాలో అప్లోడ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇదేదో సంథింగ్ అనుకుంటూ ఉన్నారు. కానీ actually it's the advanced model of photo editing అండి. అండ్ వీడియో జనరేషన్ సంబంధించి కూడా మనకి దానికి విస్కు ఇలాంటివి పనిచేస్తూ ఉంటాయి. ప్రాక్టికల్గా మనం స్టెప్ బై స్టెప్ చూస్తే మీరు అన్నట్లుగా ప్రైవసీ కన్సర్న్స్ ఇలాంటివన్నీ కూడా ఇంకా చెప్పాలంటే ఇక నుంచి సెలబ్రిటీలు మా ఫోటోలు మా వీడియోలు ఇది అవుతాయో లేదో ఇలాంటి భయాలు పెట్టుకోవాల్సిన పని లేదు. విచ్చలవిడిగా భయంకరంగా వచ్చేసేస్తాయి. ఉదాహరణకి నేను ఇక్కడ కూర్చొని సేమ్ నేనే నా ఫోటోని అప్లోడ్ చేసి ఒక సెలబ్రిటీ ఫోటోని అప్లోడ్ చేసేసి మేమిద్దరం కలిసి బీచ్లో డ్యూయట్ పాడుకుంటున్నట్టుగా వీడియో తయారు చేయగలుగుతాను విత్ ఇన్ సెకండ్స్. అదేం పెద్ద విషయం కాదు, ఒక ఫోటో తయారు చేయగలుగుతాను. సో ఎగ్జిస్టింగ్ ఫొటోస్ని ఎడిట్ చేయడమే కాదు, వాటిని మీరు ఇంట్రోలో చెప్పినట్టుగా వాటి బ్యాక్గ్రౌండ్ మార్చడము, వాటి యొక్క లైటింగ్ సిచ్యువేషన్ మార్చడము, లేకపోతే ఉదాహరణకి ఏదో సినిమాలో ఓ హీరో హీరోయిన్స్ ఒక పర్టికులర్ ఫ్రేమ్ లో ఉన్నారు అనుకోండి, ఈ ఫ్రేమ్ని ఇన్పుట్గా ఇచ్చేసి ఇప్పుడు నేను ఒక రెండు ఫోటోలు ఇచ్చేసి సేమ్ ఫ్రేమ్ టైప్లో same you can you recreate the image అని చెప్పేసి అంటే కనుక ఆటోమేటిక్గా ఈ కొత్త వ్యక్తులతో అది సీన్ అనేది క్రియేట్ చేయబడుతూ ఉంటుంది. అంటే ఈరోజు ఫేస్బుక్లో చాలా మంది ఫేస్బుక్లో కానీ ఎక్స్లో కానీ రకరకాల చోట్ల వాళ్ళ ఫోటోలు అప్లోడ్ చేసే దాన్ని చూసి మనం ఇదేదో చాలా పరిమితమైంది, మహా అయితే ఏదో జస్ట్ క్రేజ్ కొద్దీ ట్రెండ్ కొద్దీ అప్పటికప్పుడు కొన్ని ఫొటోస్ అప్లోడ్ చేసుకుంటా ఉంటారు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్గా చెప్పాలంటే కనుక వీటి పరిధి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు ఒకప్పుడు నైంటీ పర్సెంట్ వరకు మాత్రమే, సంవత్సరం క్రితం వరకు ninety percent image reproduction accuracy ఉంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక మనిషి నా ఫోటోని ఇన్పుట్గా ఇస్తే ఎగ్జాక్ట్లీ నా ఫీచర్స్తో సహా ఎవ్రీథింగ్ నాలాగే ఉండే ఏఐ మోడల్నే అది క్రియేట్ చేయగలుగుతుంది, ఇమేజ్ని క్రియేట్ చేయగలుగుతుంది. అంటే ఇక నుంచి మనం ఫోటోల గురించి వీడియోల గురించి భయపడటం మానేయాలి. ఎందుకు భయపడటం మానేయాలంటే అవి కామన్ కాబోతూ ఉన్నాయి. సో ఈ కామనే కదా అని చెప్పేసి మనసు ఎటో చేసుకొని ఉండాల్సింది తప్పించేసి చేయగలిగింది కూడా ఏమీ లేదు.
ఓకే సార్ సార్ ప్రస్తుతం ఈ ట్రెండ్ని మామూలు జనాలే కాకుండా ముందుగా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని క్రియేట్ అంటే హైప్ తెచ్చింది సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు ఈ ట్రెండ్లో పాల్గొనడం, ఆ వీడియోస్ని అప్లోడ్ చేయడం వల్ల దీనికి ట్రెండ్ అనేది వచ్చేసింది. దాని తర్వాత నార్మల్ మిడిల్ క్లాస్ పీపుల్ కూడా వాడడం స్టార్ట్ చేశారు. మరి ఈ ట్రెండ్లో పాల్గొనడం యువతపై హానికర ప్రభావం చూపుతుంది అంటారా?
ఖచ్చితంగా చూపుతుంది. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు ప్రతి వ్యక్తికి కూడా చిన్న ఎగ్జాంపుల్గా ఇప్పుడు చాలా మంది కటౌట్ పెట్టుకున్నట్లు ఇలాంటి అన్ని ఫోటోలు పెట్టుకుంటా ఉన్నారు. చిన్న ఎగ్జాంపుల్. సో కటౌట్ పెట్టుకున్నారంటే ఎవరికి ఒకప్పుడు కటౌట్ పెట్టబడేది ఏదో బాగా సెలబ్రిటీ అయిపోయేసి లేకపోతే కనుక ఒక రాజకీయ నాయకులకు సినిమా వాళ్ళకు కటౌట్లు ఉంటా ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా తమకు తమ ఫేస్ ను కూడా కటౌట్లో చూసుకోవాలనే ఆశ టెంపరీగా తీరుతుంది. కానీ మనం అనుకుంటూ ఉన్నాం ఈ టెంపరీగా తీరే ఆశ ఏదైతే ఉంటుందో ఇక నుంచి కష్టపడేసి ఎదగాలనే కోరికను చంపేస్తుంది అన్న విషయం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సైకలాజికల్ గా వచ్చేటప్పటికే ఇక నేను కష్టపడి ఒక హీరోలాగా అవ్వాలో, కష్టపడేసి ఒక సెలబ్రిటీని అవ్వాలనో, లేదా రాజకీయ నాయకుడిని అవ్వాలనో, కష్టపడి కంపెనీ సీఈఓని అవ్వాలనో ఇలాంటిది ఏదీ లేదు. అందరూ ఏం చేస్తారు, వాళ్ళు అవ్వాలనుకుంటున్న ప్రతి దాన్ని ఒక ఏ ఇమేజ్ క్రియేట్ చేసుకొని సాటిస్ఫై అవుతారు. ఉదాహరణకి చిన్నప్పుడు డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళు ఉంటారు, ఆ తర్వాత ఏదో పెళ్ళి అయిపోయేసి పిల్లలు పుట్టేసి రకరకాలుగా వాళ్ళు డ్యాన్స్ ఆపేసారు అనుకోండి. వీళ్ళు ఏం చేస్తారు, అట్లీస్ట్ డ్యాన్స్ నేర్చుకునే ప్రయత్నము లేదా మ్యూజిక్ నేర్చుకునే ప్రయత్నం కూడా స్టాప్ చేసేసి ఏదో ఒక మ్యూజిక్ గిటార్ పెట్టుకున్నట్లు వైలిన్ పట్టుకున్నట్లు ఒక ఇమేజ్ క్రియేట్ చేసేసుకుని సాటిస్ఫై అవుతారు. అంటే ఇండైరెక్ట్లీ మనం రియల్ టైంలో చేయాలనుకుంటున్న దాన్ని ప్రతి దాన్ని ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీప్రొడ్యూస్ చేసి ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఇక యువత పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇంకొక అతి దారుణమైన ఆస్పెక్ట్ అంటే సైబర్ క్రైమ్స్ పెరగబోతున్నాయి. ఎలాంటి క్రైమ్స్? ఇప్పుడు కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కానీ లేకపోతే ఆఫీస్ వర్క్లో ఉండేవాళ్ళు కానీ, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రపోజ్ చేశాడు అనుకోండి. సో తను యాక్సెప్ట్ చేయకపోతే వెంటనే ఏ మన నానో బనానాతో కానీ బిష్క్తో కానీ ఒక సీన్ నెంబర్ ఆఫ్ అంటే సీన్ క్రియేట్ చేస్తే, అంటే వీళ్ళిద్దరు కలిసి బీచ్ లో ఉన్నారు, వీళ్ళిద్దరు కలిసి ఫలానా గోవా దగ్గర ఉన్నారు, వీళ్ళిద్దరు కలిసి సింగపూర్ వెళ్ళారు ఇలాగా. సో బ్యాక్గ్రౌండ్ ఏ లైటింగ్ కావాలి, వెనక మనుషులు ఉన్నారా లేకపోతే బెడ్రూమ్ లో ఉన్నారా, కూర్చొని ఉన్నారా, ఈ సీన్ అంతా రీక్రియేట్ చేయగలిగితే అది యాజ్ it is గా ఫొటోస్ తయారు చేసేస్తుంది, లేదా ఆ ఫొటోస్ ని యానిమేట్ చేసి వీడియోస్ ఇవ్వగలుగుతుంది. అంటే ఇండైరెక్ట్లీ ఈ ప్రపోజ్ చేసిన అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఈ అబ్బాయి ఆ అమ్మాయికి ఈ ఫోటోలన్నీ చూపించి నువ్వు నాతో స్పెండ్ చేయకపోతే కనుక నేను వీటన్నిటిని పబ్లిక్ డొమైన్లో షేర్ చేస్తాను, బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంటుంది. అంటే నెక్స్ట్ మనం చూడబోతున్న అతి పెద్ద ప్రమాదం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్గా నానో బనానా కావచ్చు, గూగుల్ వాళ్ళది విష్క్ కావచ్చు, లేదా సోరా ఏదైతే కనుక చాట్ జీపీటీ ఓపెన్ అయ్యేది. సో వీటి ద్వారా ఫొటోస్ వీడియోస్ విచ్చలవిడిగా సృష్టించి వాటి ద్వారా మహిళలను వేధించడం కూడా మొదలు కాబోతూ ఉంది. అది ఖచ్చితంగా కూడా ముందు ముందు చాలా సైబర్ నేరాలు, హెరాస్మెంట్స్ జరిగే అవకాశం కనపడుతోంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే వీటిని అడ్డుకోవడానికి స్కోప్ లేదు, ఖచ్చితంగా దీనికి ఏం చేయొచ్చు అంటే ఎలాంటి స్కోప్ లేదు. బట్ మెంటల్ గా ప్రిపేర్ అయ్యేసి ఆహా టెక్నాలజీ అంటే కనుక ఇలాంటి ప్రమాదం కూడా ఉంటుందని చెప్పేసి సిద్ధంగా మానసికంగా బలంగా ఉంటాం తప్పించి దీని సొల్యూషన్ లేదు.
ఓకే సార్, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ కైండ్ ఆఫ్ ఘటనలు అయితే చూస్తూ ఉన్నాం సార్. మామూలుగా ఇంతకుముందు కూడా ఒక ట్రెండ్ వచ్చింది, మన పిక్చర్స్ని కనుక పెడితే అది కార్టూన్ రూపంలో వచ్చేవి. ఇప్పుడేమో ఈ నానో బనానా ట్రెండ్ వచ్చేసింది. అండ్ ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా కూడా మన ఫొటోస్ని ఏవైతే ఉన్నాయో ఏఐ కూడా బ్లాక్మెయిల్ చేసే సిచ్యువేషన్స్ కూడా ఏర్పడ్డాయి సార్. మరి ఈ ఏఐ టెక్నాలజీని మంచిగా వాడే కన్నా నెగటివ్గా వాడడానికి ఏవేవి ప్రేరేపిస్తున్నాయి అనుకోవచ్చు సార్ అసలు?
నేను అంటే ఒకటండి, మెయిన్ ఏమవుతుందంటే ఒక మనిషి క్యారెక్టర్ సరిగ్గా లేకపోతే, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో అందరికీ అందుబాటులో ఉంది, కానీ కొద్ది మంది ఎందుకు దుర్వినియోగం చేస్తారంటే కనుక మిగతా వాళ్ళందరికీ చదువుకోవటానికో లేదా జాబ్ చేయటానికో లేకపోతే లైఫ్లో ఒకటి అచీవ్ చేయాలన్న ఒక గోల్, పర్పస్, లైఫ్ పట్ల క్లారిటీ, అలాగే కొన్ని వాల్యూస్, నేను ఇలా ప్రవర్తించకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, నా లైఫ్లో ఎప్పుడు నేను ప్రోగ్రెస్ అవుతూ ఉండాలని చెప్పేసి ఒక మనిషి ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ కలిగి ఉండటం అనేది కొంతమందికి ఉంది. సో ఎవరైతే లేని వ్యక్తులు ఉంటారో వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఆ ఏముంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదా, డీప్ ఫేక్స్ తోనో లేకపోతే ఈ నానో బనానాతో విష్క్ ఇలాంటి వాటితో నాకు నచ్చిన విధంగా నేను క్రియేట్ చేసుకుంటాను అని చెప్పేసి కంటెంట్ క్రియేట్ చేసుకోవటము, లేదా బ్లాక్ మెయిల్ చేయటం పీపుల్ని, లేదా వాటిని చూసుకుని ఆనందిస్తూ ఉండటము, ఇలాంటివంతా కూడా జరిగే స్కోప్ అనేది ఉంటుంది. అంటే ఏ రోజైనా ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా కూడా ఆల్మోస్ట్ నేను అరౌండ్ టూ థౌజండ్ ఇయర్ నుంచి ఆర్కూట్ అప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. ఆర్కూట్ అయినా ఆ తర్వాత ఫేస్బుక్ లేకపోతే ఇన్స్టా ఇలా అన్ని అన్ని ట్రెండ్ కళ్ళారా చూసిన వ్యక్తిని ఏ టెక్నాలజీ అయినా కూడా ఈ నేను చూసింది ఏంటంటే సీరియస్గా ఉన్న వ్యక్తులు, జీవితం పట్ల లక్ష్యం ఉన్న వాళ్ళేమో దాన్ని తమ మంచి కోసం ఉపయోగించుకుంటారు, ఎదుగుదల కోసం ఉపయోగించారు ఉపయోగించుకుంటారు. ఎవరైతే అసలు లైఫ్ అంటే క్లారిటీ లేని వాళ్ళు ఒక ఒక టూల్ అంటే ఒక చాకుని ఇచ్చినప్పుడు దాన్ని కూరగాయలు కట్ చేయొచ్చు, లేకపోతే కనుక గొంతులు కట్ చేయొచ్చు. ఒక టూల్ ఇచ్చినప్పుడు దీన్ని నాకు నా లైఫ్కి హెల్ప్ అయ్యేలాగా ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళేమో ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మరింత ఈజీగా లైఫ్ని ఈజీగా కంటెంట్ ప్రొడక్షన్ క్రియేషన్ తీసుకుంటారు. ఎవరైతే దీని ద్వారా దుర్వినియోగం చేయాలనుకుంటారో వాళ్ళు ఏంటంటే బ్లాక్ మెయిలింగ్ లేకపోతే కనుక మార్ఫ్డ్ కంటెంట్ ఇలాంటి కంటెంట్ క్రియేట్ చేయడము, లేదా అది కూడా కాకపోతే ఏమవుతుంది ఇలా సరదాగా అని చెప్పేసి అని ఇలా ఫేస్బుక్ లో వీటన్నిటి ఏ పడితే వాటిని ఫోటోలు అప్లోడ్ చేస్తూ ఉంటుంది. నిజంగా చూస్తే గత నాలుగైదు రోజులుగా ఎవరి న్యూస్ ఫీడ్ చూసినా కూడా ఏ ఫోటోలు, అంటే ఒకళ్ళు చేసిన పని మనం కూడా చేయాలని ఎందుకు అనిపిస్తుందో కూడా నాకు ఎప్పటికీ అర్థం కాదు. జస్ట్ ఒక కాపీ క్యాట్స్ లాగా, ఒక ఫాలోయర్స్ లాగా, గొర్రెల మందలాగా వాళ్ళు చేశారు, హీరో చేశారు, లేకపోతే వీళ్ళు చేశారని చెప్పేసి మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి టకటకా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. You should have own intelligence. ఇది ఏముంది చాలా సింపుల్ అని చెప్పేసి అన్న విషయం అర్థం చేసుకుంటే these people can focus the A I tools ని యూజ్ చేసి మరింత వాళ్ళ లైఫ్ మీద ఫోకస్ చేయగలుగుతారు.
ఓకే సార్, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరైతే ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్, ఆ మెంటాలిటీ ఉంటుందో వాళ్ళు ఇలా దుర్వినియోగం చేసుకుంటారని చెప్పారు. ఇన్ కేస్ ఫర్ సపోజ్ ఇలాంటి కేసెస్ వచ్చినప్పుడు అసలు అది డీల్ చేయడానికి కానీ దాన్ని సాల్వ్ చేయడానికి కానీ ఎంత టైం పడుతుందంటారు సార్? అసలు కొన్ని కేసెస్లో సాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటారు అసలు?
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మెయిన్ వీటిని డీల్ చేయడం అసాధ్యం అండి. ఇప్పుడు చిన్న విస్క్నే తీసుకున్నాం, విస్క్ కూడా గూగుల్ వాళ్ళదే. అడ్వాన్స్డ్గా అదేం చేస్తుందంటే ఇప్పుడు ఇంతకుముందు అన్నట్లు రెండు ఫోటోలను అప్లోడ్ చేసేస్తే కనుక వాటి ఆధారంగా వాళ్ళు సోఫా మీద, బెడ్రూమ్లోనో, లేదా ఒక లొకేషన్లో కూర్చొని స్పెండ్ చేస్తున్నట్లు, మాట్లాడుకుంటున్నట్లు, లేదా హక్ చేసుకుంటున్నట్లు any scene can be created అండి. సో ఆ టూల్నే తీసుకుంటే కనుక ప్రెజెంట్ గూగుల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, గూగుల్ ఫొటోస్లోను వీటన్నిటిలోనూ అంటే అన్ని రకాల వెబ్సైట్స్లోనూ సెలబ్రిటీస్ ఎవరైతే హీరోస్, హీరోయిన్స్, తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు, హాలీవుడ్, బాలీవుడ్ ఇలా అన్ని దేశాలకు సంబంధించిన ప్రముఖుల యొక్క ఫోటోలను వాళ్ళు ఒక దగ్గర బ్లాక్ చేసి పెట్టారు. అంటే వాటిని మనం అప్లోడ్ చేసి వాళ్ళతో నేను ఉన్నట్లుగా నేను వీడియో చేయడానికి ట్రై చేశాను అనుకోండి, టెంపరీగా వచ్చేటప్పటికే ఈ విష్కు ఎలో చేయట్లేదు. ఎందుకు ఎలో చేయట్లేదు అంటే కనుక మన కాపీరైట్ మన యూట్యూబ్ ఇలాంటి వాటిలో ఎలాగైతే బ్లాక్ చేసేస్తూ ఉంటుందో అలాగే నోన్ ఫేసెస్, నోన్ వీటికి సంబంధించేసి వాళ్ళ బాధ్యతగా రేపు ఏదైనా కానీ ఇలాగ లీగల్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పేసి అని వాళ్ళు ముందే బ్లాక్ చేసేసేస్తూ ఉన్నారు. కాబట్టి టెంపరీగా ఈ సెలబ్రిటీస్ సంబంధించి నిన్న మొన్న ఐశ్వర్య రాయ్ వచ్చేటప్పటికి ఇలాగ నాకు కోర్టుకి వెళ్ళింది. అది not only మన గూగుల్ అండి, కొన్ని పేర్లు చెప్పకూడదు అని కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి. వాటిల్లో they allow whatever the person, అది హీరోయిన్ కావచ్చు, సెలబ్రిటీ కావచ్చు, వాళ్ళ ఫోటోలను అప్లోడ్ చేసేసి ఇంకొక వ్యక్తితోనో లేదా నిజంగా వీళ్ళే న్యూడ్గా ఉన్నట్టు లేదా ఇంకో రకంగా తయారు చేసే స్కోప్ అనేది ఉంటుంది. కాబట్టి సో వీటిని మీరు అన్నట్లుగా ఇలాంటి కంటెంట్ వస్తే గనక దీన్ని ఇన్వెస్టిగేట్ చేయటం కానీ పట్టుకోవటం కానీ సాధ్యపడే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే ఎప్పటి ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి క్రియేట్ చేశాడు అనుకోండి, క్రియేట్ చేసిన తర్వాత అది వంద చేతులు మారిపోయేసి రకరకాల చోట్ల ఫోరమ్స్ లో వాట్సాప్ లో డిస్ట్రిబ్యూట్ అయిన తర్వాత ఫైనల్ గా డిపార్ట్మెంట్ నోటీస్కి వచ్చింది అనుకోండి. ఒరిజినల్ గా ఎవరు క్రియేట్ చేశారో ఐడెంటిఫై చేయాలంటే రివర్స్ ఇంజనీరింగ్ చేసి ఈ ఈ పర్టికులర్ వాట్సాప్ వాళ్ళకో ఫేస్బుక్ వాళ్ళకో లేదా గూగుల్ వాళ్ళకో అఫీషియల్ గా లెటర్ రాస్తే వాళ్ళు ఆ డేటా మొత్తాన్ని మెటా డేటా అంటారు, ఐపీ అడ్రస్ లో ఇలాంటి డేటా అంతా ప్రొవైడ్ చేస్తే అప్పుడు మాత్రమే ఒరిజినల్ వ్యక్తిని పట్టుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇదంతా సాధ్యపడాలి అంటే కనుక ఖచ్చితంగా సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ టైం పడుతుంది. అది కూడా గూగుల్ ఫేస్బుక్ సంస్థ కోఆపరేట్ చేస్తే ఇదంతా సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి ఖచ్చితంగా లీగల్గా పోలీస్ పరంగా కానీ ఎలాంటి ఉపయోగం లేదు. మనిషి తనకు తానుగా బలంగా తయారవటం, సరే వస్తే వచ్చిందిలే ఇంకా నేను చేయగలిగింది ఏం లేదు, లైట్ తీసుకోవటం మాత్రం ఇప్పుడున్న సొల్యూషన్.
Okay sir. Sir మామూలుగా ఇప్పుడు ట్రెండ్ అనేది ఎవరు ఆపలేరు సార్. ఇన్ జనరల్గా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి ట్రెండ్స్ వస్తూనే ఉంటాయి. అవి జనరల్గా middle class peoples, influencers, celebrities అలా కంటిన్యూ చేస్తూనే ఉంటారు. మరి ఆపలేని పరిస్థితుల్లో అసలు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి సార్? అసలు ఏం గమనించాలి మనం, ఏం ఆలోచించాలి ఏ పని చేసేటప్పుడు?
ఇక్కడ మీరు అంటే మనం అనుకుంటున్నాం కానీ ఒకప్పుడు ఏంటంటే ట్రూ కాలర్ వాడొద్దు, లేకపోతే కనుక ఇలాగ డిస డీపీలు పెట్టుకోవద్దు, ఇలా చిన్న చిన్న సెషన్లు పనిచేసేవి. ఇప్పుడు ఏవి పనిచేయని పరిస్థితి అండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక. ఎందుకంటే సహజంగా జ్వరం వస్తే క్రోసిన్ ట్యాబ్లెట్ వేసుకోండి, పారాసిటమాల్ వేసుకోండి అని చెప్పేసి చెప్పేటంత సింపుల్ కాదు టెక్నాలజీ. అంటే ఏదో ప్రాబ్లం వచ్చింది దానికి ఒక సొల్యూషన్ వెంటనే చెప్పగలిగేటంత ఈజీ కాదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోలు అప్లోడ్ చేయొద్దు అని చెప్పాం అనుకోండి, ఏమవుతుంది ఫోటోలు అప్లోడ్ చేయకపోతే ఫేస్బుక్లో చాలా మంది ప్రొఫైల్ లాక్ పెట్టుకుంటారు. సో అయినా కూడా మరి వాళ్ళ ఫోటోలు పబ్లిక్ ఎలా వస్తాయి అంటే ఎవరు వాళ్ళు ఏదో వాట్సాప్ గ్రూప్లో ఉన్నారనుకోండి, ఆ వాట్సాప్ గ్రూప్లో ఉన్న ఎవరైనా కానీ వాళ్ళ ఫోటోని క్యాప్చర్ చేసేసి దాన్ని మార్పు చేసే స్కోప్ అనేది ఉంటుంది. అంటే ఫోటోలు అప్లోడ్ చే చేయదలుచుకొని ఒక మహిళ తెలుసో తెలియకో ఏదో గ్రూప్లో ఉండటం వల్ల తన ఫోటో పబ్లిక్గా వచ్చేసింది కదా. కాబట్టి ఎలాంటి సొల్యూషన్ ఈ రోజు లేదు. ఒక చిన్న ప్రొఫైల్ పిక్ అనేది వాట్సాప్ అదే ఎవరిదైనా దొరికినా కూడా దానిని ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కంప్లీట్ గా పూర్తి న్యాచురల్ గా వాళ్ళు హై రెజల్యూషన్ ఉండేలాగా తయారు చేసి దానిని not only photo, దాన్ని వీడియో తయారు చేసి ఇంకా కావాలంటే వాళ్ళ డ్రెస్ అన్డ్రెస్ చేసి లేకపోతే కనుక ఈ పర్టికులర్ దీంట్లో డీప్ ఫేక్స్ లో కంప్లీట్ పోర్న్ మూవీస్ లో నటించేలాగా చేసి చేయగలిగినంత టెక్నాలజీ వచ్చాక మనం ఏం జాగ్రత్త తీసుకోవాలంటే ఒకటే చెప్పగలిగిన జాగ్రత్త, అది పాజిబుల్ కాని జాగ్రత్త ఏంటంటే ఫోన్లు పక్కన పడేసి, అందరూ ప్రపంచంలో ఉన్న అందరూ ఫోన్లు పక్కన పడేసి, ఇంటర్నెట్ పక్కన పడేసి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ పక్కన పడేసి, పూర్తిగా పాతకాలంలో ఇరవై ఏళ్ల క్రితం ఎలా ఉన్నామో ఆ స్టేజ్కి వెళ్ళగలిగితే తప్పించి ఎలాంటి సొల్యూషన్ లేదు. సీరియస్లీ చెప్పాలంటే అంతకుమించి సొల్యూషన్ లేదు.
రైట్, మీరు మీరు చెప్తున్న పాయింట్ కరెక్టే సార్. కాకపోతే ఇప్పుడున్న ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు యూట్యూబ్ ద్వారా అయినా సరే, ఇన్స్టాగ్రామ్ ద్వారా అయినా సరే కోట్లలో లక్షల్లో సంపాదిస్తున్నారు. దాన్ని ఒక మోటివ్ లాగా తీసుకొని అరే మనం కూడా ఏమైనా వీడియోస్ చేస్తే మనం కూడా రేపు ఫ్యూచర్లో చేయొచ్చు కదా, ఈ జాబ్స్ పర్మనెంట్ కాదు కదా అనే మైండ్ సెట్ కూడా జనాల్లో ఉంది సార్. మరి అలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే యూట్యూబ్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను టూ థౌజండ్ సిక్స్లో యూట్యూబ్ కొన్న, యూట్యూబ్ని గూగుల్ కొన్న ఎవరికి తెలియదు. యూట్యూబ్ గూగుల్ సొంతం కాదండి. యూట్యూబ్ అనే సంస్థను గూగుల్ కొన్న వెరీ ఫస్ట్ డే రెండు వేల ఆరు నవంబర్ పదిహేనున ఇండియాలో ఉన్న పది ఫస్ట్ పది ఛానల్స్లో నా ఛానల్ ఒకటండి. సో రెండు వేల ఆరులో మొదలుపెట్టిన నా పర్టికులర్ యూట్యూబ్ ఛానల్లో ప్రాక్టికల్గా స్టార్టింగ్లో రెండు వేల పద్నాలుగు మానిటైజేషన్ స్టార్ట్ అయింది. అసలు ప్రపంచంలో అంటే డబ్బులు రావడం స్టార్ట్ అయింది. రెండు వేల పద్నాలుగులో మానిటైజేషన్ స్టార్ట్ అయినప్పుడు వచ్చే డబ్బులకి సిటిఆర్ కావచ్చు, లేకపోతే ఒక దీనికి రెవెన్యూ వచ్చే డబ్బులు కానీ, ఇప్పుడు ఈ రోజు వస్తున్న డబ్బులు కానీ చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకు డిఫరెన్స్ ఉందంటే కంటెంట్ క్రియేషన్ పెరిగింది. ఒకప్పుడు తక్కువ మంది మాత్రమే కంటెంట్ క్రియేట్ చేసేటప్పుడు గూగుల్ వాడు బాగా డబ్బులు ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే కనుక వాడు ఏం చేస్తా ఉంటాడు, సింపుల్గా కంటెంట్ క్రియేటర్స్ పెట్టినప్పుడు ఇక నాకేమో ఇది నేనని వాడు ఏం చేస్తాడంటే తక్కువ లో కన్వర్షన్ ఇవన్నీ యాడ్లు పడేస్తూ ఉన్నాడు. సో రెవెన్యూ తగ్గింది. ఈ రోజు నిజంగా చాలా మంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్స్ అవుతాం అని చెప్పేసి అనుకున్న వాళ్ళంతా ఇంకా ఇప్పటికే సగం మందికి అర్థమై ఉంటుంది ఇది మా వల్ల అయ్యే పని కాదని. మెల్లగా ఐదారు సంవత్సరాలు బిచాణ ఎత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఈ రోజు గూగుల్ వాళ్ళ దయా దాక్షిణ్యాల మీద మనం బతుకుతున్నాం, అంటే ఇన్స్టాగ్రామ్ వాడి దయా దాక్షిణ్యాల మీద మనం బతుకుతున్నాం. వాళ్ళు రేపు వచ్చి మానిటైజేషన్ స్టాప్ చేస్తున్నామంటే కనుక పూర్తిగా మనకు ఎలాంటి రెవెన్యూ రాదు. కాబట్టి ఇవి కాదు అంటే ఏ బేస్డ్ గానో లేదా గూగుల్లోనో ఫేస్బుక్లోనో ఏదో సంథింగ్ సోషల్ మీడియా మీడియాను వాడుకొని చేయటం అని కాకుండా సీరియస్గా అసలు బయట చేయగలిగిన జాబ్స్ ఏ ఉంది బయట. ఇప్పుడు ఏ వాళ్ళు అక్కడ కూడా తీసుకున్నా ఉన్నా కూడా కనీసం వీటికంటే ఇంకా సీరియస్ రిస్క్ కోసం వెళ్ళటం బెటర్ థింగ్ అని నా ఒపీనియన్గా చెబుతున్నాను.
ఓకే సార్, మరి మొత్తంగా ఫైనల్గా అసలు ఈ ట్రెండ్తో పాటు అంటే నానో బనానా ట్రెండ్తో పాటు దీనికి సంబంధించి ఒక లైక్ ప్రికాషన్స్గా ఒక అవేర్నెస్గా చెప్పాలంటే ఏం చెప్పేస్తారో అది చెప్పేసి ఈరోజు ఫినిష్ చేసేద్దాం సార్.
షూర్ అండి, తప్పకుండా. ఇక ముందు అంటే ఈ రోజు మీరు నానో బనానా ద్వారా ఈ ఫేస్బుక్ లో వీటన్నిటిలో సర్క్యులేట్ అవుతున్న ఫోటోలు ఇవి మాత్రమే కాదు, ఇంకా బీభత్సమైన చాలా దారుణమైన పరిణామాలు కూడా మనం చూడబోతూ ఉన్నాం. ఇక నుంచి సోషల్ మీడియాలో ఇప్పటిదాకా పోస్టులు, టెక్స్ట్ ఇలాంటి నడుస్తూ ఉండేది, కొన్నాళ్ళు వీడియో నడిచింది. ఇప్పుడు ఏఐ బేస్డ్గా వచ్చేటప్పుడు ఇంకాస్త చాలా దారుణమైన, ఇది నిజమా ఇది అబద్ధమా అని చెప్పేసి అని ఇంకా డౌట్ ఉండదు, అన్ని అబద్ధాలుగానే ఉంటాయి. ఉదాహరణకి మీరు గోవా వెళ్ళారనుకోండి, చిన్న ఎగ్జాంపుల్ గా మీరు గోవా వెళ్ళారని మీరు ఫోటో పెట్టినా కూడా ఎవరు నమ్మరు. ఓకే, మీరు సింగపూర్ వెళ్ళినా కూడా ఎవరు నమ్మరు. మీరు ఒక హీరోని చిరంజీవిని ఇంకో హీరోని మీరు కలిసి నేను ఫోటో పెట్టినా కూడా ఆ ఇవన్నీ ఏఐలే వాళ్ళ కొత్త అని చెప్పేసి అంటారంటే ఏది నమ్మని పరిస్థితి ఏర్పడబోతుంది. కాబట్టి ఎవరికి కూడా నిజంగా పేరు రావటం అనేది జరగదు, అంతా క్రియేట్ చేయబడేది. కాబట్టి పేరు రావటము, సీరియస్నెస్, చూసే కంటెంట్ పట్ల ఇది జెన్యూన్ అనే ఫీలింగ్ ఏది ఉండదు. అన్నీ కూడా క్రియేట్ చేయబడ్డాయి అనే భావన ఏర్పడిన తర్వాత ఎవరి మీద ఎవరికి నమ్మకం ఉండదు. ఇలాంటి కంటెంట్ భవిష్యత్తులో చాలా రాబోతుంది.
Right sir, thank you so much Sridhar గారు. మాకు చక్కటి ఒక ఎక్స్ప్లెనేషన్, ఒక క్లియర్ విజన్ అయితే మాకు అందించారు. Thank you so much sir.
Welcome అండి.
మరి మొత్తంగా ఈ నానో ట్రెండ్ వల్ల చాలా సీరియస్ సమస్యలు వస్తాయని శ్రీధర్ గారు అయితే చెప్పడం జరిగింది. దీనివల్ల లైట్నెస్ తప్పుతుంది, ప్రైవసీ కూడా భంగం కలిగే అవకాశాలు ఉంటాయని తెలియజేస్తున్నారు. అలాగే వ్యక్తుల ఫోటోలకు ఆమోదం లేకుండా ఎడిట్ చేయడం, అలాగే అవతార్లుగా మార్చడం లేదా తప్పుగా ప్రచారం చేయవచ్చు అని కూడా శ్రీధర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు కాపీరైట్ ఇష్యూస్ రావచ్చు. ఎందుకనంటే అది ట్రెండ్ని దాన్ని ఫేక్గా తీసుకొని ఎవరైతే ఈ సైబర్ నేరగాళ్ళు ఉంటారో వాళ్ళు మనం పెట్టిన వాటిని తీసుకొని దాన్ని రాంగ్ వేలో క్రియేట్ చేస్తారు. కాబట్టి దీనికి సంబంధించి గూగుల్ అయితే కాపీరైట్ అలాగే క్రియేటర్ రైట్స్ గురించి ఒక సపోర్ట్, ఒక సేఫ్టీ అయితే వస్తుంది. కానీ మొత్తంగా చూస్తే ఎవరో ఒకరు అలాంటి చర్యలకు పాల్పడుతూనే ఉంటారు. ఒకవేళ నేను అడిగాను శ్రీధర్ గారిని, అసలు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అసలు సాల్వ్ అవుతాయా, ఎన్ని రో ఎన్ని రోజులు పడుతుంది అసలు సాల్వ్ అవ్వడానికి అని అడిగితే కూడా శ్రీధర్ గారు అయితే చాలా చక్కగా చెప్పారు. అసలు కొన్ని సందర్భాల్లో కొన్ని కేసుల్లో అయితే అలా అసలు సాల్వ్ అవ్వడం కూడా జరుగుదని చెప్పేసి, మరి మొత్తంగా మనం మన జాగ్రత్తల్లో అయితే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గుడ్డిగా అలా ట్రెండ్స్ని ఫాలో అవ్వకూడదని మరి సైబర్ ఎక్స్పర్ట్ శ్రీధర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు ఇన్ the sense ఈ అంశానికి సంబంధించి ఈ స్పెషల్ ఇన్ డెప్త్ మీకు ఉపయోగపడిందని మేము అనుకుంటున్నాం.
ఇది వాటి స్పెషల్ ఇన్ డెప్త్. చూస్తూనే ఉండండి బీఆర్కే న్యూస్, తెలుగుడి సత్తా.